హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇదిగోండి, నేనైతే ఈ రోజు అయితే మాకు క్లైమేట్ చాలా కూల్గా ఉంది. ఈరోజు వర్షం అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగోండి, అరటికాయ బజ్జీ వేయడానికి పిండి అయితే కలిపి పెట్టాను. అలాగే ఆయిల్ కూడా పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, ఈ రోజు నేను బట్టలు అయితే ఉతికాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే నేను బట్టలు అయితే ఉతికాను చూడండి. అంటే రేపు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను, 1 వీక్ దాకా రాను. అందుకని బట్టలు ఇంకా దుప్పటి ఉతికాను, ఉతికి ఆరేస్తాను. నేను ఉతికినందుకు అనుకుంటే ఈ రోజు అయితే వర్షం అయితే చాలా వర్షం అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, బయట అంత తడిగా ఉంది. బజ్జీ వేసే ప్రాసెస్ ఆటోమేటిక్గా అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, నేనైతే చూపించలేదు. ఇంకా ఆయిల్ వీటెక్కింది, బజ్జీ అయితే వేసుకుంటున్నాం. ఇలా చల్లగా ఉన్నప్పుడు అరటికాయ బజ్జీ అయితే అమ్మమ్మ అయితే సంతని తీసుకొస్తే 2 కాయలు అయితే కర్రీ వండాను. 2 ఉండిపోయి ఇంకా పండిపోతాయి కదా అని ఈ విధంగా బజ్జీ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు అరటికాయ బజ్జీ అంటే ఇష్టమైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే శనగపిండి, ఉప్పు, పసుపు, కారం, కొంచెం వంట సోడా వేసి కలిపి పెట్టుకుని బజ్జీ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ అయితే ఫ్రై అయితే అవుతున్నాయి. బజ్జీ అయితే బాగా వచ్చాయి అన్నమాట. ఇంక ఈ విధంగా అన్నీ వేసేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. పొద్దున్న నుంచి వర్షం అయితే కురుస్తుంది ఫ్రెండ్స్. నా గోరింటాకు బాగుందా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ఇదిగోండి, డిజైన్ పెట్టుకున్నా, పెట్టుకోక పెట్టుకోక సాధారణంగా పెట్టుకొని ఇదిగో డిజైన్ అయితే ఈ విధంగా వేసా. పువ్వు, ఇంకా వర్షం గాజుల కలర్లో పండింది కదా ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇప్పుడైతే ఇదిగోండి ఫ్రెండ్స్, అరటికాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇప్పుడైతే అమ్మమ్మ ఇస్తాను, చూస్తూ చూడండి. అమ్మ ఇదిగో అని కూడా చూడు. ఇప్పుడైతే తాతయ్యకి అయితే ఇస్తాను ఫ్రెండ్స్. నేను ఏదో వండినా ఫస్ట్ ఆయనకైతే ఇస్తాను ఫ్రెండ్స్. తాతయ్య ఇదిగో. ఇదిగో ఫ్రెండ్స్, అమ్మమ్మ తాతయ్య ఇచ్చాను కదా, నేను కూడా తింటున్నాను. టేస్ట్ చూసి చెప్తాను ఎలా వచ్చాయో. వాళ్ళకి టమాటా సాస్ అంటే ఇష్టం ఉండదు, నాకంటే చాలా పిచ్చి, అందులో టమాటా సాస్ పెట్టుకున్నా. సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends.